తాన్సమీక్ష స కౌంతేయ స సర్వాన్ బంధూనవ స్థితాన్ కృపయా పరయ విష్ణు విషీదన్ని ధమ బ్రవీత్. తాన్ సమీక్ష స కౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయా విష్ణు విషీదన్నిదమబ్రవీత్. ఇక్కడ అర్జునుడు యుద్ధభూమి నందు నిలబడ్డాడు. నిలబడి తన యొక్క తాతలను, తండ్రులను అందరినీ చూశాడు. చూసి ఒక్కసారి హృదయం ద్రవీకరించి ఒక్కసారి దుఃఖిస్తాడు, ఏడుస్తాడు. ఎవరు? అర్జునుడు. నా యొక్క మామలను, అన్నదమ్ములను, గురువులను, అదేవిధంగా నా స్నేహితులు నేను చంపి ఈ యుద్ధం నందు గెలిచి రక్తపు మాంసము, రక్తం భోజనం చేయాలని ఒక్కసారి దుఃఖించి ఏడుస్తాడు. ఏడుస్తూ శ్రీకృష్ణుని వైపు చూస్తాడు. శ్రీకృష్ణ, ఒకటే చెప్తున్నా, ఇక్కడ దయ, కరుణ, కనికరము, జాలి అనే ఏమీ లేకుండా నా సొంత మనుషులను చంపి, అదేవిధంగా ఆ రక్తం మీద నడిచి ఎటువంటి మమతానురాగం లేకుండా, ఎటువంటి కృప లేకుండా అంతమందిని చంపి నేను ఏమి సాధిస్తాను, ఏమి సాధించగలను, మీరే చెప్పండి. ఇంత దుర్మార్గమైన పని నేను చేయాలా? ఇంతటువంటి ఘోరమైన పని నేను చేయాలా? ఇంత ఘోరాతి ఘోరమైన పనిని నా అన్నదమ్ములను చంపి రక్తంలో నడిచి నేను నేర్చుకున్న విద్య అంతా కూడా నా వారిని చంపడానికైనా? నేను నేర్చుకున్న దివ్యాస్త్రాలు నా వారిని చంపడానికైనా? నేను నేర్చుకున్నటువంటి యుద్ధ విద్యలను కూడా నా స్వబంధువులను చంపడానిక? ఈ స్వబంధువులను చంపి ఆ రక్తము భోజనం చేసి నేను ఏమి సుఖపడతాను? నాకు ఇది మొత్తం దుఃఖమే అని అతను మానసికంగా విపరీతంగా బాధపడుతున్నాడు. బాధపడి ఏం చేయాలో అర్థం కాక శ్రీకృష్ణుడి వైపు అలా చూస్తూ దీనంగా ఉండిపోయాడు ఆయన. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.